సరే, ఇక్కడ ఎవరి తప్పందాం మనం? రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అందామా, లేకపోతే ఢిల్లీకి సంబంధించిన నేతలచ్చిలా మేనిఫెస్టో రూపకల్పన చేసింది ఎవరు అసలు? తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించి మేనిఫెస్టో రూపకల్పన చేసింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీయా, లేకపోతే ఢిల్లీలో ఉన్న పెద్దలందరూ చేశారా? ఈ తెలంగాణ ప్రాంతానికి వరిధాన్యానికి సంబంధించిన బోనస్ ఏదైతే ఉందో 500 రూపాయలు, 2183 రూపాయలు ఉన్న దాన్ని 2683 రూపాయలుగా మార్చిన పరిస్థితి మనం చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగాన్ని మోసం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీని మనం ఏం చేద్దాం? ఇది ప్రజలతో ఈరోజు నేను చర్చించాలనుకున్న విషయం, చర్చిస్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు రైతులకు సంబంధించి ప్రధానంగా రైతులందరికీ సంబంధించిన ఒక అంశం ఏమని చెప్పిళ్ళు, అసలు తెలంగాణలో అధికారంలోకి రావడానికి ప్రధానంగా కూడా రైతన్నలే కారణం అనే విషయం, దాంతోపాటు నిరుద్యోగులు, ఈ రెండు వర్గాలు మాత్రమే ప్రధానంగా అధికారంలోకి తీసుకురావడానికి ఎక్కువగా దోహదపడ్డాయి. దాంట్లో మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే యావత్తు తెలంగాణ సమాజం మొత్తం కూడా డిసెంబర్ 9వ తారీఖున మేము రుణమాఫీ చేస్తామంటూ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని ఈ రాష్ట్ర రైతాంగం నమ్మింది. డిసెంబర్ 9వ తారీఖు పోయింది, అది ఆగస్టు 15వ తారీఖు వచ్చింది. దాని తర్వాత జరిగిన సంఘటన ఏంటి ఈ తెలంగాణలో? ఏమని చెప్పారు మళ్ళీ? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తాను 7,000 కోట్ల రూపాయలను రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద అక్కడ ఏదైతే డబ్బులను ఉంచిపోయిండు, మరి ఆ 7,000 కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలకు మళ్ళినాయో ఇప్పటి వరకు రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం కానీ మరి ఎవరు కూడా తెలియపరిచిన దాఖలాలు ఎక్కడా కనిపించలే. నేను ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే తెలంగాణ బిడ్డలందరూ ఆలోచించాలి. ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, రైతులకు పెట్టుబడి సాయం కింద ఇచ్చే ఆ పంట సాయం ఏదైతే ఉందో 7,000 కోట్ల రూపాయలు ఎవరు మింగారు అనేది మరో అంశం. ఇక ఇంకొక అంశం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు ఈ తెలంగాణలో మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలంటేనే చైతన్యపరులు, తెలంగాణ ప్రాంత బిడ్డలంటేనే ఉద్యమానికి పెట్టింది పేరు, తెలంగాణ ప్రాంత బిడ్డలంటే రోషం పౌరుషం కలిగిన వ్యక్తులు, తెలంగాణ ప్రాంతం అంటేనే నమ్మకం విశ్వాసం పునాదులతో కూడుకున్న ఈ తెలంగాణ ప్రాంతంలో ఇంత దారుణంగా మోసం చేస్తూ ఉంటే మనం ఏం చేద్దాం? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. మీరు ప్రతిరోజు కూడా వివిధ దినపత్రికలను చదువుతూనే ఉంటారు. ఉదయం లేచినప్పటి నుంచి రాజకీయాలలో ఏం జరిగింది, మరి ఆ జర్నలిస్టులు రాసే రాతలు నిజంగా నిజాలా అబద్ధాలా మన వాళ్ళకు తెలియదు పాపం. ఎందుకు అంటే ఏ నినాదం వెనుక, ఏ ఎజెండా వెనుక ఏ నినాదం దాగిందో ఎవరికీ తెలియదు కదా. ఈరోజు యావత్తు తెలంగాణ సమాజంలో కూడా గదే జరిగింది అనే విషయాన్ని మీరందరూ